మా ఆవిడతో నిన్న సరదాగా బిర్యానీ తిందాం అంది. అక్కడే స్టార్ట్ అయిందంతా. ఆడెవడో కొత్త ప్రేమికుడిలాగా ఉన్నాడు. తెచ్చిన రెండు ప్లేట్ల నుంచి ముక్కలన్నీ తీరి అమ్మాయి ప్లేట్లో పెట్టాడు. అన్నం అంతా ఈ ప్లేట్లో పెట్టుకున్నాడు. పెట్టుకుంటే పెట్టుకున్నాడు, ఎవడు దాడి తెచ్చి తినొచ్చుగా. ఈడేమో అన్నం కలిపి ముక్కలు పెడతాం, ఈడికేమో ఆమెకేమో ముద్ద పెట్టడం, ఆమెమో ఈడికి ముక్క పెట్టడం. ఈ ముద్ద పెట్టడం, ఆడు ముక్క పెట్టడం. ఇది ఎదురుగా కూర్చున్నాం, మాకు ఇక స్థలం లేక ఎదురుగానే మేము కూర్చున్నాం. అది చూసి మా ఆవిడ చెవులో, నువ్వు ఎప్పుడన్నా పెట్టే అట్టా అంది. చూడటానికి బాగోదు కదే పెడితే అని అన్న. నీ మొహంలే, చూడకపోతే మాత్రం పెడతావా అని ఆమె మళ్ళీ సెటైరు. సరే కావాలంటే ఇప్పుడు పెడతానే అన్న. వాళ్ళని చూసి నువ్వు పెట్టినట్టుండిద్ది, ఏం అవసరం లేదులే అంది. అయినా ఏదైనా చేయాలనుకుంటే అట్లా రోడ్డు పక్కన కూర్చొని చేసుకోవడం ఎందుకు? ఏదో నాలుగు గోడలు కట్టిన హోటల్స్ ఉన్నాయిగా, ఆడికెళ్ళి తినిపించుకోవచ్చుగా. ఈ పిల్లలండి మరి అది ప్యాషన్ అనుకుంటున్నారు, ఇదే ఏమైనా ప్రేమ అనుకుంటున్నారు, లేదా ఇట్లా పెట్టమని ఆమె కోరిందో ఏమో తెలియదండి. ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ముందు పెళ్ళాం పక్కన ఉన్నప్పుడు అటు పెట్టమంటే ఎట్టుండిద్ది? చాలామందికి ఇలాంటి అనుభవాలు అయ్యే ఉంటాయి. నాకైతే బిర్యానీ తిన్నట్లేదు, బిర్యానీ రైసు ముళ్ళై నా నోట్లో దిగినట్టు అనిపించింది. ఇట్లాంటి అనుభవం మీలో ఎవరికైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా.